దర్గాలలో పోయి జై శ్రీరామ్ అంటాడు.
హ్మ్.
ఇంతంత నిలువు బొట్లు అడ్డబొట్లు పెట్టుకొని జై శ్రీరామ్ అంటాడు మసీదులలో. అక్కడ నువ్వు దళితుడివా, శూద్రుడివా, అతి శూద్రుడివా అని చెప్పేసి అని వాడు గ్రహించి పోయి జై శ్రీరామ్ అంటాడు.
ఆహా!
అంటే దానికి అర్థం తెలిసిందా మీకు? ఒక బీసీ కులానికి సంబంధించి చెప్పేసి అని మీరు అనుకోని పొరపాటు పడదు మాట మళ్ళీ చెప్పండి ఆయనకి.
హ్మ్. హ్మ్.
మా దళితులు పుట్టిండంటుంది నేను. కొంతమంది సన్నాసులు పెట్టారు, కొంతమంది ఇల్లు కిరాయి ఉండే సన్నాసులు పెట్టారు. ఇంతకుముందు క్రిస్టియన్ ఆయన పాస్టర్ ఆ వేదాలు దగ్గర పంతుల దగ్గర కైగా వాళ్ళ దగ్గరలోకి వెళ్ళి వాడు నీకు ఇచ్చే గ్లాస్ చూడు, దర్గాల మసీదు చర్చిలలో నీకే సంబంధం, జై శ్రీరామ్ హిందువు కాదు.
ఆహా! హ్మ్. హ్మ్. నీ అయ్య పేరు చెప్పు. నీ తాత పేరు చెప్పు. ఆ!
ఇంతకుముందు క్రిస్టియన్ ఆయన పాస్టర్. మీకు విషయం చెప్పనా, యూనివర్సిటీ ఉంది కదా హైదరాబాద్లో, అందులో మన పిల్లగాళ్ళు చదువుకుంటారు కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
ఈనాడు 3 అక్షరాలు, వార్త 2 అక్షరాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూనివర్సిటీలో చదువుకునే పిల్లగాళ్ళు కూడా అరే వార్త, అరే ఈనాడు ఇటు రా అంటే రావాలా అంటే దానికి అర్థం తెలిసిందా మీకు?
హ్మ్. ఆహా! హ్మ్.
వార్త అంటే 2 అక్షరాలు మాల, ఈనాడు అంటే మాదిగా 3 అక్షరాలు.
హుహు.
పేపర్ పేర్లు పెట్టి పిలుస్తున్నారు.
ఆహా!
వివక్షత కాదా అది?
అట్లుందా?
డైరెక్ట్ మిమ్మల్ని పిలవకోకుండా,
ఆ! ఆ!
డైరెక్ట్ మిమ్మల్ని పిలవకోకుండా అరే మాలా మాదికి రారా అని పిలవకోకుండా
ఆ! ఆ! అట్లా పిలిస్తే మళ్ళీ దానికి ప్రాబ్లమ్ గదా! కేసులు కేసులు పెడతారు పోయి బయటికి.
3 అక్షరాలు ఈనాడు, 2 అక్షరాలు వార్త, రా అంటాడు.
ఆ! ఆ!
అయిపోయి ఏంది అన్నట్టు పిలిచినంటే వార్త పేపర్గా రా అన్న అంటాడు, ఈనాడు పేపర్గా రా అన్న అంటాడు. అయిపోయి అక్కడ చాప కింద నీరులాగా వస్తుంటది.
ఆ! ఆ!
కొన్ని ఓటర్లో 2 గ్లాసుల పద్ధతి ఇప్పటికి ఉంది ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ రాష్ట్రంలో 2 గ్లాసుల పద్ధతి అంటారు.
ఆహా! ఓకే.
నువ్వు మంచిగా బట్టలు వేసుకోకుండా మామూలు పో, అదే వాటిలో నిన్ను చూసి నువ్వు దళితుడివా, శూద్రుడివా, అతి శూద్రుడివా అని చెప్పేసి అని వాడు గ్రహించి నీకు వాడిచ్చే గ్లాస్ చూడు.
హ్మ్. హ్మ్.
అదే నువ్వు మంచి గద్దర బట్టలు వేసుకొని మంచిగా అఫీషియల్ పో, వాడు నీకు ఇచ్చే గ్లాస్ చూడు.
హ్మ్. హ్మ్.
2 గ్లాసుల పద్ధతి ఇప్పటికి భారతదేశంలో నడుస్తుంది. మన హైదరాబాద్ లో ఉంది, మన విజయవాడలో ఉంది 2 గ్లాసుల పద్ధతి.
హుహు.
నీ కుల వ్యవస్థ లేదని ఎక్కడ అనుకుంటున్నారు మీరు?
హ్మ్.
కులం పోయిందా?
హ్మ్.
కుల వ్యవస్థ పోయిందా?
హ్మ్.
ఈ దేశంలో ఉన్నదే కులం మతం.
హ్మ్.
కులం మతం ఉంది ఈ దేశంలో, ఇంకో రెండోది లేదు.
హ్మ్. హ్మ్.
కొట్టుకొని చస్తారు కులం మతం మీద. వాడు జై శ్రీరామ్ అంటాడు మసీదులలో పోయి,
హ్మ్.
దర్గాలలో పోయి జై శ్రీరామ్ అంటాడు.
హ్మ్.
ఇంతంత నిలువు బొట్లు అడ్డబొట్లు పెట్టుకొని జై శ్రీరామ్ అంటాడు మసీదులలో పోయి.
హ్మ్.
మసీదులలోకి నీకేం పని రా జై శ్రీరామ్ అంటావు?
హ్మ్.
చర్చిలలో పోయి జై శ్రీరామ్ అంటాడు.
హ్మ్.
మసీదు చర్చిలలో నీకేం సంబంధం జై శ్రీరామ్ అంటావు?
హ్మ్.
ఆర్ఎస్ఎస్ సంబంధించిన భగవత్ ఆయన ఉండు కదా, దాని స్థాపికులు, రామరాజ్యం ప్రతిష్ట అయింది ఎక్కడ? అయోధ్యలో. రామరాజ్యం అయోధ్యలో ప్రతిష్ట అయింది. ఇప్పటి నుంచి మనం స్వాతంత్రం ఇక మనకి ఈ రోజు నుంచి వచ్చినట్టు స్వాతంత్ర దినోత్సవం చేసుకోవద్దని ఆర్ఎస్ఎస్ డైరెక్ట్ గా ప్రెస్ మీట్ లో చెప్తుండు. అంటే ఎవరైతే రామ భక్తులు ఉన్నారో స్వాతంత్రం చేసుకోవద్దు ఇక మనం. అయోధ్యలో రామ మందిరాన్ని రాముని ప్రతిష్ఠ చేసినప్పుడే మనకి భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చింది అని చెప్పి స్టేట్మెంట్ ఇస్తుంది. పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇచ్చిండు ఆయన. ఎక్కడికి పోయి నువ్వు జై శ్రీరామాను, ఇంకోటి అనమాకు, గుళ్ళు పగలగొట్టు, చర్చిలు పగలగొట్టు, మసీదులు పగలగొట్టు, బౌద్ధులు పగలగొట్టు, సిక్కులను, జైనుల్ని వీళ్ళందరూ కడిచిపెట్టి జై శ్రీరామ్ అంటాం. ఈ దేశం రామరాజ్యం అని చెప్పేసి అని వీళ్ళు అంటున్నారు. మీకు ఎన్ని వీడియోలు చూపెట్టాను నేను జై శ్రీరామ్ అనే వీడియోలు? ఇది పద్ధత? ఈ దేశానికి ప్రత్యేకమైన మతం లేదు, ప్రత్యేకమైన కులం లేదు, ప్రత్యేకమైన భాష లేదు, ప్రత్యేకమైన ఏరియా లేదు. ఈ దేశం స్వేచ్ఛ సమానత్వం కలిగిన దేశం ఈ దేశం, భారతదేశం. అంబేద్కర్ గారు రాసిండు స్వేచ్ఛ సమానత్వం బ్రతకమని చెప్పిండు అంబేద్కర్ గారు. ఉందా ప్రత్యేకమైన మతం ఉంది ఈ దేశానికి? ప్రత్యేకమైన కులం ఉంది ఈ దేశానికి? మరి ఎందుకు ప్రత్యేకమైన కులం, ప్రత్యేకమైన కులాన్ని తయారు చేస్తారు, ప్రత్యేకమైన మతాన్ని తయారు చేస్తారు ఎందుకు మరి ఈ దేశానికి? అంత అంత ఇంటెక్స్ ఏంది మీకు? ఈ దేశాల ముస్లిమ్స్లు ఈ దేశాల పుట్టినోళ్ళు మూలవాసులు కాదా? దళితులు ఈ దేశాల మూలవాసులు కాదా? బీసీలు ఈ దేశ మూలవాసులు కాదా? ఎస్టీలు ఈ దేశ మూలవాసులు కాదా? క్రిస్టియన్లు ఈ దేశ మూలవాసులు కాదా? ఎక్కడ పుట్టినోళ్ళు కాదా? విదేశ క్రిస్టియన్లు అంటే అరే క్రిస్టియన్ మొత్తం ఈ దేశంలో కావచ్చు, వీడికి వచ్చింది ఈడ పుట్టినోడు క్రిస్టియన్, ఈడ పుట్టినోడు వాడు ఇండియనే కదా, ఇండియన్ అయినాక వాడు క్రిస్టియన్ మారిండు కదా. ఎస్సీలల్లా ఎస్సీ క్రిస్టియన్ మారితే బీసీసీ సర్టిఫికెట్ వచ్చింది. బీసీ అయినా క్రిస్టియన్ మారితే బీసీఏ ఉంటుంది. ఓసీ అయినా క్రిస్టియన్ ఉంటే ఓసీఏ వచ్చింది. ఇక్కడ వచ్చిన సమస్య అంతా దళితులకి, అల్లా ఎస్సీలకి. ఎస్సీలో ఉన్నోళ్ళు క్రిస్టియన్ మారితే బీసీసీ సర్టిఫికెట్ తీసుకోమంటుంది గవర్నమెంట్. అంటే దళితులకి ఏ దేవుని మొక్కునేది కూడా వాళ్ళే చెప్తారు. అరే నాకు ఇష్టం వచ్చి నేను క్రిస్టియన్ పోయినా అనుకో, నువ్వు దళితుడు కాబట్టి నువ్వు క్రిస్టియన్ పోవాలంటే బీసీసీ సర్టిఫికెట్ తీసుకొని అల్లకి వెళ్ళిపో అంటాడు. అందుకనే కదా
మళ్ళీ వేరే క్యాస్ట్ అట్లా ఉండదు,
ఏ క్యాస్ట్ లేదు. ఇప్పుడు బ్రాహ్మణ అయినా క్రిస్టియన్ మాత్రం తీసుకోవచ్చు, రెడ్డి అయినా క్రిస్టియన్ మాత్రం తీసుకోవచ్చు, మళ్ళీ ఇంకా ఓసీ అయినా ఎవరైనా క్రిస్టియన్ మాత్రం తీసుకోవచ్చు. వాళ్ళ క్యాస్ట్ మారదు. మారేది ఓన్లీ ఒక ఎస్సీ అవుతుంది ఆయనదే. ఎందుకంటే అరే మనుధర్మ శాస్త్రం ద్వారా అణిచి దొక్కారు, ఊరవతలు ఉండాలా, మీరు రోడ్ల మీద నడిస్తే పేడ జల్లారు, మాట్లాడితే పిప్పర్ల పడ్డాయి అని చెప్పేసానని, మాట్లాడితే పిప్పర్ల పడ్డాయి అని ఒళ్ళంతా పేడ పూసుకొని స్నానాలు చేశారు.
ఇంకా ఇందులో కూడా వ్యవస్థ, ఇక వ్యవస్థ లేని ఎప్పుడు దళితులు ఎట బతకాలి ఈ ఊర్లో? ఊర్లలో ఇంకెప్పుడు 78 సంవత్సరాలు వస్తుంది, ఇంకెప్పుడు ఎట బతకాలా? 78 స్వాతంత్ర దినోత్సవంలో ఇప్పటికీ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీ బిడ్డలు గవర్నమెంట్ని, ఇప్పుడున్న గవర్నమెంట్ అయినా పోయిన గవర్నమెంట్ అయినా లెటర్లు కావాలా, ఇల్లులు కావాలా, వితంతుల పింఛన్లు కావాలా, వికలాంగుల పింఛన్లు కావాలా, మాకు రోడ్లు కావాలా అని చెప్పేసి అని ఇప్పటికి ప్రభుత్వాలను అడుక్కుంటున్నారు. అడుక్కునే స్థితికి తీసుకొచ్చారు ఈ ప్రభుత్వాలు. ఇవ్వండి, మంచి వైద్యం ఇవ్వండి, మంచి విద్యను ఇవ్వండి. మంచి వైద్యం విద్య ఇస్తే చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని డెవలప్మెంట్ అయితే నీ పథకాలు ఎవరికి కావాలంట. నేను హాస్పిటల్లో పోతేనే ఒక్క బెడ్ మీద ఇద్దరు ముగ్గురు పండుకుంటారు. స్కూళ్ళలో పోతేనే 100 మంది పిల్లగాళ్ళకి కలిపి ఒకటే బాత్రూమ్ ఉంటది, అవి గట్టియో. హాస్పిటల్లో బెడ్లు ఉండవు, హాస్పిటల్లో డాక్టర్లు సరిగ్గా ఉండరు, స్కూళ్ళలో టీచర్లు ఉండరు, స్కూళ్ళలో సరైన ఫుడ్ పెట్టరు. ఎంతమంది తెలంగాణ రాష్ట్రంలో ఫాజినే చచ్చిపోయారు గురుకులల్లో కానీ కస్తూర్బాయిలలో కానీ. ఎంతమంది ఆడబిడ్డలు హాస్టల్లో చచ్చిపోయారు పాయిజన్ అయ్యి, పురుగులు వచ్చి. వాళ్ళ గురించి మాట్లాడరు. ఒక రాముని అంటేనో లేకపోతే ఒక ఇంకొక అతను అంటేనో, ఒక ముత్యాలమ్మ గుడి సికింద్రాబాద్ లో ముత్యాలమ్మ గుడిలో ఎవడో గడ్డం ఉందని చెప్పేసి ఒక ముస్లిం అతను జరిగితే అక్కడ ఇంటర్నెట్ బంద్ చేస్తారు. అసలు ఇక్కడ ఏం జరిగింది దీన్ని మొత్తం చేయండి అంటారు. అరే ఆడబిడ్డలకి ఒక్క బాత్రూంలో 20-30 మంది పిల్లగాలు ఒక్క బాత్రూమ్ ఆడుకుంటుంటే ఆ బాత్రూమ్ చేయడు వీడు, ఒక చట్టం చేయడు. విద్యాశాఖ ఒక చట్టం చేసి హాస్టల్ ఫుడ్ ఎట్టుంటుంది, హాస్టల్ ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి, ఎన్ని ఫ్యాన్లు ఉన్నాయి, ఇలాంటి చట్టాలు చేయరు. రామున్నాను ఎమ్మటే ఏ ఊరు చట్టం ఆ చట్టం చేసుకొస్తారు, ఇంకొకన్నాను ఆ చట్టం చేసుకొస్తారు. డెవలప్మెంట్ ఉందనుకుంటారా? ఇంకెన్ని సంవత్సరాలు పోయినా డెవలప్మెంట్ కాదు. ఎందుకు కాదంటే వీళ్ళు కానియరు. ఆడ మనలాంటి వాళ్ళు కొద్దిగా గొప్ప సమాజ స్పృహ ఉన్నోళ్ళు ఆ అధికారాల్లో ఉంటే ఆ డెవలప్మెంట్ అయింది. సమాజ స్పృహ లేనివాడికి ఆడ కూర్చుంటే వాడికి ఏం డెవలప్మెంట్ తెలుసు? ఇప్పుడు రాధా మోహన్ దాస్ గారు అంటే విదేశ మతములు గొర్రెలు, క్రిస్టియన్లు గొర్రెలు, విదేశ మతం నుంచి వచ్చిన వాళ్ళు ఎడారి గొర్రెలు, ఎడారి మతం, అన్య మతస్థులు లంజలతో సమానం, లంజలు
ఈ పదం కూడా వాడారు,
లంజల బైబులు, లంజల బుక్కు అని చెప్పేసి అని మీరు యూట్యూబ్ ఛానల్కి వెళ్ళండి, ఎన్ని బైబుల్ గురించి ఎన్ని వలగరగా మాట్లాడిండో ఈ రాధా మనోహర్ దాస్ అంత వలగరగా మాట్లాడిండు. మరియమ్మ గురించి మాట్లాడతాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి మాట్లాడతాడు.
ఇతను ప్రతిదీ క్రిస్టియన్లని ముస్లిమ్స్ని టార్గెట్ చేసి ఎంత నీచంగా మాట్లాడతాడు తెలుసు అసలుకి. నీ అయ్యెవరు, నువ్వు పుట్టింది ఎక్కడ, నీ కులం ఏంది, నీ మతం ఏందని అడుగుతాడు ఈ రాధామోహన్ దాస్. నేనేమంటానంటే ఈ రాధామోహన్ దాస్ ఒక బీసీ కులానికి సంబంధించి, తెలగ కులానికి సంబంధించిన వ్యక్తి, ఆంధ్రప్రదేశ్ అంది. ఈయన బ్రాహ్మణ్స్ కాదు, ఆయనకి పిలకుంది, నామాలు ఎట్ట పెట్టిండు అని చెప్పేసి అని మీరు అనుకోని పొరపాటు పడొద్దు. ఆయన బ్రాహ్మణ్స్ కాదు, ఆయన ఒక బీసీ. ఆ కషాయం బట్టలు, ఆరెంజ్ కలర్ బట్టలు వేసుకొని, మెల్లో రుద్రాక్షలు వేసుకొని, ఆ భగవద్గీత పట్టుకొని పట్టుకొని తిరుగుతా ఉంటాడు. తిరుక్కుంటా క్రిస్టియన్లని, ఎస్సీలని, ఎస్టీలని, గొర్రెలు మందలు అని చెప్పేసుకొని తిరుగుతా ఉంటాడు. నేనేమంటున్నానంటే నీకు సవాల్ ఇస్తున్నా, నీ అయ్య పేరు చెప్పు, నీ తాత పేరు చెప్పు, నీది ఎవరో చెప్పు, నీ కులం చెప్పు. నీకు దమ్ముంటే, నీకు దమ్ముంటే నీ కులం చెప్పు. కులం కూడా చెప్పుకోలేకోకుండా సన్నాసిలా తిరుగుతాడు పెళ్లి చేసుకోకోకుండా, సన్నాసిలా తిరుగుతాడు పెళ్లి చేసుకోకుండా. ఈయన గొర్రెలు మందలు ముస్లిమ్స్ని ఎడారి మతం ఎడారి మతం అని చెప్పేసి అని ఎన్నిసార్లు ఎగతాళి చేసుకుంటూ మాట్లాడింది రాధామోహన్ దాసు. నాకు తెలిసి ఈ రాధామోహన్ దాస్ మా దళితులకు పుట్టిందంట. నేను మీరు ఈ మాట మళ్ళీ చెప్పండి ఆయనకి, మా దళితులకు పుట్టిందంటే నేను, అందుకనే ఎస్సీలను బీసీలని మైనార్టీలను అంటాడు ఆయన ఈ రాధామోహన్ దాస్. ఈయన మాట్లాడితే మతాన్ని కులాన్ని దళితులు అంటరాని వాళ్ళు, దళితులను ఊరవతలేయాలా, దళితులను ముట్టుకోవద్దు, దళితుల దగ్గర రానియొద్దు, దళితులకు నీళ్ళు ఇవ్వద్దు, దళితుల్ని బాయిలు గొంతులు కోయాలా అని చెప్పేసి అని మాట్లాడుతాడు ఈ రాధామోహన్ దాస్.
అంటే ఈయన దళితుల్ని అని చెప్పేసి అంటాడా, లేదంటే క్రిస్టియన్స్ ని అని చెప్పేసి అంటాడా?
క్రిస్టియన్స్ ని అంటాడు, దళితులని అంటాడు, ముస్లిమ్స్ అంటాడు, ఎస్టీలను కూడా అంటాడు. వీడికి పడదు. వీడైతే ఎవరికి పడిద్ది అంటే, వీడైతే ఎవరైతే జై శ్రీరామ్ అని చెప్పేసి అంటారో వాళ్ళను మట్టికే గౌరవిస్తాడు. జై శ్రీరామ్ అని అనుకోకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎవరిని గౌరవించడు. ఆ పిలకుందా, ఆ పిలక కూడా ఇగ్గేది. నాకు తెలిసి ఆ పిలక కూడా ఇగ్గే అంటుంది. మీరు ఒకసారి గట్టిగా పట్టుకొని చూడండి, ఆ పిలక ఊడిద్ది. నా దగ్గరకు వస్తే ఆ పిలక కూడా ఊడబీకి ఆ చేతిలో పెడతా ఇంకోసారి. దళితుల గురించి, ఎస్టీల కొయ్యలు, లంబాడి బిడ్డల గురించి, బీసీల గురించి ఇంకోసారి నువ్వు అన్ని మతస్థులు, విదేశీ మతం, ఆ ఎడారి మతం అని చెప్పేసి అంటే పిలక పిలక తీసి కోసి నీ చేతులు పెడతా రాధామోహన్ దాస్ ఏమనుకుంటున్నావు?
అండ్ కొన్ని రోజుల ముందు లలిత్ కుమార్ అని చెప్పేసి ఎవరైతే ఉన్నారో క్రిస్టియానిటీకి అంటే క్రిస్టియన్ మతానికి సంబంధించి అండ్ వేరే మతానికి సంబంధించి కూడా కొన్ని రకాల వర్డ్స్ అనేవి యూజ్ చేయడం జరిగింది. అండ్ తన మీద మీ ఒపీనియన్ ఏంటి? అండ్ తను బలమైన హిందూవాది అని చెప్పేసి అనడం జరిగింది. అండ్ తను చేసేది ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
ఇప్పుడు జనశక్తి లలిత్ కుమార్, ఆయనకు యూట్యూబ్ ఛానల్ ఉంది. ఆయన ఏంటంటే ఎక్స్ క్రిస్టియన్ ఆయన.
అవునా?
ఆయన హిందువు కాదు, ఇంతకుముందు క్రిస్టియన్ ఆయన, పాస్టర్. ఆయన మీరు ఆయన్ని ఇంటర్వ్యూ చేసుకోండి, లేకపోతే ఫోన్ నెంబర్ ఉంటే ఫోన్ చేయండి. ఇంతకుముందు మీరు పాస్టరా ఎక్స్ క్రిస్టియన్ అని అడగండి. ఆయన ఇంతకుముందు ఎక్స్ క్రిస్టియన్, ఆయన క్రిస్టియన్
ఇదివరకు క్రిస్టియన్లో ఉండే.
నుంచి ఇందులోకి వచ్చిండు. ఆయనకి క్రిస్టియన్ ఏదో లాభమో నష్టమో జరిగితే క్రిస్టియన్ నుంచి ఇందులోకి వచ్చిండు. ఇళ్ళకి వచ్చి ఇక క్రిస్టియన్ మీద దాడి చేయడానికి హిందూ జనశక్తి లలిత్ కుమార్ అని చెప్పేసి కొని పెట్టుకొని కరుణాకర్ సుకునా గాని, వాడు ఎక్స్ ప్రవీణ్ అని చెప్పేసి అని వాడు ఉంటాడు, వాడు కానీ వీళ్ళందరూ ఇక హిందువుల మీద, ముస్లిమ్స్ మీద, దళితుల మీద దాడులు చేయడం కోసం ఎక్స్ క్రిస్టియన్ అని పేరు పెట్టుకొని ఇందులోకి వచ్చి వీళ్ళు హిందూ ధర్మాన్ని రక్షిస్తామని చెప్పేసి అని ఆ వేదాలు దగ్గర పంతుల దగ్గర కైగా వాళ్ళ దగ్గరకి వెళ్ళి చెప్పి ఫోన్ పే గూగుల్ పే పెట్టి డబ్బులు వసూలు చేసుకుని బ్యాచ్ ఇది. వీళ్ళు నిజమైన హిందువులు అనుకుంటారా? ఎక్స్ క్రిస్టియన్ వీళ్ళు, ఎక్స్ క్రిస్టియన్ హిందువులు వీళ్ళు. వాళ్ళు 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 చెప్పిన ఇంటర్వ్యూలో చాలా ఉన్నాయి వాళ్ళు చెప్పిన. వీళ్ళ గురించి నేనెందుకు మాట్లాడుతానంటే, సిఎండిఎఫ్ ఆధ్వర్యంలో, బహుజన ముక్తి పార్టీ ఆధ్వర్యంలో ఖమ్మం కలెక్టరేట్ కాడ పర్మిషన్ తీసుకొని బహుజన ఆడల బిడ్డల మీద, బహుజనుల మీద, గిరిజనుల మీద, వీళ్ళందరి మీద దాడులు ఈ భారతదేశంలో జరుగుతున్నాయని చెప్పేసి అని కలెక్టరేట్ కాడ పర్మిషన్ తీసుకొని టెంట్ వేసుకొని మేము కూర్చొని ధర్నా చేస్తున్నాం శాంతియుతంగా. చేస్తుంటే మా వీడియోని కటింగ్ తీసుకొని ఇగో మట్టి ప్రసాద్ ఇట్లా, ఇగో అజయ్ బాబు ఇట్టా అని చెప్పేసి అని అందులో పెట్టుకొని చేస్తా ఉంటాడు. అరే మేం చేసేది ప్రజల కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం. మా ఆడబిడ్డల మీద జరుగుతున్న దాడుల మీద, మాకు జరుగుతున్న అన్యాయాల మీద, మా మీద జరుగుతున్న వివక్షత మీద మేము ఆడ మీటింగ్ పెట్టుకున్నాం. వీడికి వచ్చిన నొప్పి ఏముంది? వీడెందుకు వీడి యూట్యూబ్ ఛానల్ మమ్మల్ని పెట్టారు చూడు, వీళ్ళు ఇంతమంది వచ్చారు, ఇంతమంది వచ్చారు, మాకు ఎంతమంది వస్తారు, వీడికేం నొప్పి? ఇప్పుడు నువ్వు కూడా నీ హిందూ జనశక్తి పరంగా ఈ మీ హిందువులందరినీ తీసుకుపోయి పెద్ద మీటింగ్ పెట్టుకో, లేకపోతే ఆ పక్కన గంగా నదిలో పోయి దూకండి, మాకేం సంబంధం, మా గురించి ఎందుకు పెడతావు నువ్వు? అందుకే నేను అంటున్నా, మాకు సంబంధం లేని విషయంలో నువ్వు మా వీడియోని, మా ప్రోగ్రాన్ని నువ్వు హిందువులకి ఎందుకు చూపిస్తున్నావు? నువ్వు మేము చూపెట్టాల్సింది ప్రభుత్వాన్ని చూపెట్టినావు. ప్రభుత్వానికి మాకు మా వాళ్ళకి ఇది కావాలి, ఇది కావాలని మేము ధర్నాలు పెట్టుకుంటే వీడు చూపిస్తాడు. వీడు మొన్న వజ్రాల వ్యాపారి ఎవరైతే ఉన్నారో 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసినని కాల్ రికార్డు ఆల్ మీడియాలో వచ్చింది. జైలు పోయి బెయిల్ మీద బయటకు వచ్చిన ఆయన కూడా మా గురించి నీతులు చెప్తాడు.
అంటే బయటకు వచ్చిన తర్వాత మాట్లాడారా ముందా?
బయటకు వచ్చినాకనే, బయటకు వచ్చినాక కూడా మా గురించి మాట్లాడతాడు. మేము నీతిగా ఉన్నాం, నిజాయితీగా ఉన్నాం.
నీలాగా మీ ఎవరి దగ్గర హిందువుల దగ్గరనే హిందూ ధర్మాన్ని రక్షించుకుంటా హిందువుల దగ్గరనే మోసం చేసి హిందువుల్ని బెదిరించి డబ్బులు చేసుకొని బ్యాచ్ నీది. నువ్వు ఒక జఫాగడి, నువ్వు మా గురించి మాట్లాడతావా? మేము శాంతియుతంగా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకొని కూర్చున్నవాడా? ఈయన మాట్లాడుతాడు ఆయన యూట్యూబ్ ఛానల్లో. చూసారా, వీళ్ళు మీటింగ్ పెట్టి ఎట్లా సంపాదించుకుంటా ఉన్నారో ఏం చేస్తున్నారో అని చెప్పేసి మాట్లాడుతారు ఈ లలిత్ కుమార్.
అండ్ ఫైనల్గా ఒక్క విషయం ఏంటంటే, నార్మల్గా బయట సమాజంలో ఎప్పుడు చూస్తూ ఉంటాం ఏమనంటే, ఒక ఇంట్లో రెంట్కు ఉండాలి, ఏదైనా ఇంట్లో ఫ్యామిలీతోనో సమ్ బ్యాచిలరో సమ్ ఏదైనా అని చెప్పేసి అంటే, కొన్నిసార్లు అది కేవలం ఆంధ్ర కాదు, తెలంగాణ కాదు, ఎక్కడైనా కావచ్చు. ఇల్లు ఏదైనా కావాలని చెప్పేసి అంటే ఒక ఏరియాని ఎలా వెతుకుతూ ఉన్నప్పుడు కొన్ని బోర్డుల మీద, ఇంటికి సంబంధించిన టూలెట్ బోర్డుల మీద పర్టికులర్గా ఈ క్యాస్ట్ వాళ్లకు మాత్రమే ఇల్లు ఇవ్వబడును అని చెప్పేసి రాసి ఉంటుంది.
అవును కొంతమంది సన్నాసులు పెట్టారు, కొంతమంది ఇల్లు కిరాయి గుండే సన్నాసులు పెట్టారు. వాళ్ళు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కూడా ఉంటుంది అందులో. వీళ్ళకి ఇల్లు కిరాయి ఇవ్వబడును, వీళ్ళకి కిరాయి ఇల్లు ఇవ్వబడదు అని రాసి బోర్డులు పెట్టారు. మేము కూడా సోషల్ మీడియాలో చూసినాం, చేసినాం. నేను ఖమ్మంలో రియల్ ఎస్టేట్ చేద్దాం అని చెప్పేసి అని ఒక 3 సంవత్సరాల కిందట నేను ఖమ్మం కిరాయి కానీ తిరుగుదాం అని చెప్పేసి అని టేకులపల్లి ఉంది కదా మన ఖమ్మం టేకులపల్లిలో కిరాయి తిరుగుదాం అని నేనను మా అన్న ఒక అన్న ఉన్నాడు, ఇద్దరం కలిసి పోయినాం. స్వయంగా నేను అమ్మించింది. అడిగి పోతే అమ్మ ఇల్లు కిరాయి కావాలి, ఇట్లా మేము రియల్ ఎస్టేట్ చేస్తాం, మాకు ఇల్లు కిరాయి కావాలని చెప్పేసి అని చెప్పినాం. చెప్తే ఆమె సరే అండి మీరు రేపు రాండి అని చెప్పేసి అని చెప్పింది. మా ఆయన కనుక్కొని మా అత్తగారు వాళ్ళని కనుక్కొని మేము చెప్తాం, మీరు రేపు రాండి అండి అని చెప్పేసి అని చెప్పారు. చెప్తే సరే అని చెప్పేసి అని తెల్లారి మేము పోయాం. తెల్లారి మేము పోయితే అమ్మ ఇల్లు రెంట్కి ఇంటు నేననే మాట్లాడింది ఆ మొత్తం. నెలకి 4,500 రూపాయలు రెంట్, కరెంటు బిల్లు కట్టుకోవాలా, పంపు బిల్లు కట్టుకోవాలా, అదంతా ఓడ్చుకోవాలా అది ఇది అని చెప్పింది. ఓకే బరాబరి చేస్తాం అమ్మా అని చెప్పినాం. తెల్లారి మేము పోయినాం, ఇదే అన్నని మేము పోయినాం. పోతే మీ అన్నకి బొట్టు లేదు, నీకు బొట్టు లేదు, మీరు ఉంటే దళితులన్న కావాలా, లేకపోతే క్రిస్టియన్ అన్న కావాలా, లేకపోతే మీరు గొడ్డు మాంసం తినేటోళ్ళు అయినా కావాలా, కాబట్టి మీకు మేము కిరాకీ ఏమయ్యా అన్నది.
డైరెక్ట్ వాళ్ళే నిజ నిర్ధారణ కూడా ఆవిడే చేసుకుంది.
అన్న ఆమె అన్నది. ఆమె చెప్పింది, అదే నా బొట్టెట్ట 3 నామాలు, నిలువు నామాలు, అడ్డనామాలు ఉంటే ఓ ఈయన హిందూ కాదు, ఈయన ఒక బేపనాయన అంటింది, లేకపోతే ఈయన రెడ్డి ఆయన అంటింది, లేకపోతే కమ్మాయన అంటింది, ఈయన కిల్లి ఇవ్వచ్చులే అని చెప్పేసి అని ఇచ్చేది. నీ నెత్తిన బొట్టు లేదు, నువ్వు అందంగా లేవు, నల్లగా ఉన్నావు, నెత్తిన జుట్టు లేదు, నువ్వు ఒక దళితుడవో లేకపోతే గొడ్డు మాంసం తినేటోడివో లేకపోతే ఒక ఎస్టీ వాడివో, నీకెందుకు ఇల్లు కిరాకిస్తా నేను అని చెప్పేసి మొఖానే చెప్పింది. ఒకటే మాట, నీకు బొట్టు లేదు అన్నది.
అంటే ఇప్పుడు
ఇంకోటి ఏమన్నది, మీ ఆమె ముగ్గేది కింద అన్నది.
ఎందుకు ముగ్గేది?
మీ ఆమె మా ఇంటి ముందు ముగ్గేది అన్నది. నువ్వు ఇల్లు కిరాయికి ఇత్తి కదా, మా ఆమె ముగ్గేసేదా ఏందా అని.
అంతే కదా! ఇచ్చిన తర్వాత చూడాలి కదా! ఏస్తదా ఎయ్యదా అనేది.
అంటే హిందూ ధర్మం ప్రకారం ఇల్లు ముగ్గేయాలా?
అవును.
హిందూ ధర్మం కాదు, ఎవరైనా ముగ్గేసుకుంటారు ఇల్లు అందంగా ఉండాలంటే.
కామన్ అది. ముగ్గనేది ఎవరైనా.
ఆమె వచ్చింది ఏంటంటే మళ్ళీ మీరు ముగ్గేస్తారో ఏరో, మీరు ముగ్గేస్తారో ఏరో అని మళ్ళీ ఆమె అంటది.
హ్మ్. హుహు. కవరింగ్ చివరికి.
అర్థమైందా?
ఓకే.
ఈ ఇల్లు కిరాయికి మీకు అంత అడ్డుగోలకి ఇస్తారు ఎవరన్నా?
హ్మ్. అంటే ఇప్పుడు చాలా మంది సరే హిందువులే గావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, సమ్ ఏదైనా కావచ్చు. హిందువుల్లో గూడా చాలా మంది అంటే ప్రతి ఒక్కళ్ళు బొట్టు పెట్టుకోవాలి అని జెప్పేసి లేదు. కొంతమంది పెట్టుకోరు.
అవును,
పెట్టుకోకపోయినా మరి హిందువులా? లేకపోతే ఏంటి క్రిస్టియన్సా? అని జెప్పేసి అడగకుండానే ఆవిడే అన్ని జెప్పేసిందా?
అసలు ఆమె చెప్పేసింది మొత్తం అసలుకి.
ఇన్‌కేస్ అదే సిట్యుయేషన్‌లో హిందువే కానీ బొట్టు పెట్టుకోలేదంటే అప్పుడెట్లుండే?
ఇక అది ఆమె విజ్ఞతకే వదిలేయాలి మనం, ఆమె విజ్ఞతకే వదిలేయాలి.
ఓకే.
ఇక మనం తప్పు పడతానికి లేదు. ఆమె ధర్మం ఆమె అట్లా నేర్పింది, ఆమె ధర్మం ఆమె అట్లా నేర్పింది.
హ్మ్. హ్మ్.
ఇగో వీళ్ళైతే ఇట్లుంటారు, వీళ్ళైతే ఇట్లుంటారు అని వాళ్ళు చెప్పే ఆ వేద మంత్రాలు ఉంటాయి కదా, వాళ్ళు ఆ ధర్మం ఆమె నేర్పింది కాబట్టి పాపం ఆ పద్ధతి పాటిస్తుంది.
హ్మ్.
ఆమెను ఎందుకు తప్పు పడతాం మనం?
హ్మ్.
మనమే పక్క పోయి ఇంకో ఇల్లు ఎత్తుకుంది.
హ్మ్. తిరిగి మీరేం రియాక్ట్ అవ్వలేదా మరి ఆవిడ చెప్పిన దానికి?
ఇంకెందుకు రేవారు, ఇంకా మనం ఎందుకు అవుతాం?
హ్మ్.
అరే బొట్టు లేదురా అంటేనే అర్థమైపోయా నీకు, ఇక అర్థమైపోయింది.
హ్మ్.
ఇంకా నువ్వు మనం ఎందుకు అడుగుతాం
హ్మ్. <smacks lips> అంటే ఇట్లన్నది గదా! అరే నువ్వు బొట్టు లేదు గాబట్టి ఒక ఎస్సీవై ఉంటావు, లేదంటే క్రిస్టియన్ అయి ఉంటావు, లేదంటే ఇంకేదో అయి ఉంటావు అని జెప్పేసి అన్నప్పుడు మీకేం అనిపించలేదా తిరిగి ఏదైనా జెప్పాలని?
అనిపించింది. ఈ భారతదేశంలో కులం అనేది ఇంకా పాతుకుపోయింది.
హ్మ్.
దాన్ని పిగిలించి పైకి లేపే రోజు ఎప్పుడు వచ్చిందని మాకు ఆవేశం వచ్చింది.
హ్మ్.
కానీ మనం ఏం చేయలేస్తాం, ఆ ఇల్లు మంది కాదు, మనం ఏం చేయలేము, ఏం చెప్పలేదు.
తిరిగేం హ్మ్. తిరిగేం జెప్పలేదు.
ఇక సరే అమ్మా ఇల్లు వస్తామమ్మా అని చెప్పేసి అని రెండు చేతులు దండం పెట్టి వచ్చినాం.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చిన కాడ ఇంకొక ఇల్లు దొరికింది, ఉండిపోయాం ఆ 3 సంవత్సరాలు అందులో.
హ్మ్.
ఇప్పటికి చాలా మంది ఇవ్వరు కదా, ఇప్పటికీ మన ఖమ్మాలనే ఉంది, ఇంకా ఏడదాకా పోవటం మనం ఎందుకు, మన ఖమ్మాలనే ఉంది వ్యవస్థ అనేది.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
కర్మగాలి మీరు చూడండి ఇంకోసారి ఎప్పుడన్నా కనిపోతే.
హ్మ్.
ఇప్పుడు ఖమ్మంలో కాదు, మన ఇక్కడ బైపాస్లో ఉందా, బైపాస్, మన బైపాస్లో కూడా మన జరిగింది.
హ్మ్. హ్మ్.
ఇల్లు కిరాయికి అపార్ట్మెంట్ అందరూ ఉంటారు కదా, ఒకసారి ఏం చేసిందంటే ఇల్లు కిరాయికి కావాలని చెప్పేసి అని వాళ్ళు ఏరియా కాడ ఉంటారు, ఇల్లు కిరాయికి కావాలని ఇల్లు వదిలేసిపోయారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇల్లు కిరాయికి ఇవ్వాలి కదా ఏరియా వాళ్ళకి, ఇయ్యాలంటే అందులో ఉన్న సర్పంచ్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా, కమిటీ మెంబర్స్ ఉంటారు కదా, ఆయన ఏమంటుండంటే అందులో ముస్లిమ్స్లకి ఇవ్వద్దు, దళితులకి ఇవ్వద్దు, క్రిస్టియన్లకి ఇవ్వద్దు, గొడ్డు మాంసం తినేటోళ్ళకి ఇవ్వద్దు అని చెప్పేసి అని చెప్తున్నాడు కింద ఉండి వచ్చేటోళ్ళందరికీ.
హ్మ్. హ్మ్. కమిటీ. కమిటీ ఉంటది. కమిటీకి హ్మ్. హ్మ్.
ఆ విషయం ఆయన తెలిసింది ఇంటి వారికి.
హ్మ్.
నేను ఇల్లు కట్టుకున్నా, నేను ఈడ పెట్టుకున్నా, నేను ఎవరికన్నా ఇచ్చుకుంటా, నువ్వేందని గొడవ.
హ్మ్. హ్మ్.
అడిగినందుకు ఆయన మీద దాడి వీడు.
ఓకే. వాయిస్ రికార్డింగ్ బయటకు వచ్చింది ఒకటి.
ఈ మధ్య వచ్చింది, ఐడియా ఉందా?
విన్నాను.
అందరు పోయి కేసులు పెట్టారు. అంటే ఇల్లు నీది కాదు, ఏది నీది కాదు, నీది కాకున్నా కానీ పెత్తాను. ఆ ధర్మం అటు నేర్పుతుంది ఆయనకి, ఆ సంస్కృతి ఆయన నేర్పుతుంది, ఆ జ్ఞానం అటు నేర్పుతుంది ఆయనకి.
ఓకే. ఓకే.
మరి ఆయనకి రామాయణం నేర్పిందో, భగవద్గీత నేర్పిందో, ఇంకా లేకపోతే ఆ వేద మంత్రాలు నేర్పినవి అర్థం కాదు మాకు అది.
ఓకే. అండ్ ఒకసారి మణిపూర్ సంఘటన గురించి ఏమైనా చెప్పండి.
మణిపూర్లో అక్కడ కుక్కీలు మైల్తీలు ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్యలో కులం కొట్లాట పెట్టింది బీజేపీ పార్టీ. పెడితే అక్కడ భారతదేశం మొత్తం చూసింది ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద బట్టలు లేకోకుండా నడి రోడ్డు మీద తిప్పిన చరిత్ర ఈ భారతదేశానికి ఉంది. మణిపూర్లో మనందరం చూసినాం. ఆడబిడ్డల్ని నడి రోడ్డు మీద ఆడబిడ్డలు రేప్ చేశారు, గ్యాంగ్ రేపులు. నడి రోడ్డు మీద అందరిని చంపారు, పొలాలలో పడేసి ఆర్మీ గన్నులు ఇచ్చి, అక్కడున్న ప్రభుత్వం ఆర్మీ గన్నులు ఇచ్చి మీరు మీరు కొట్టుకోండి సావండి అని చెప్పేసి అని కుక్కీలు మైల్తీలకు ఇచ్చి సావండి అని చెప్పేసి అని అక్కడ ఆడబిడ్డలు ఎంతో మంది చచ్చిపోయారు, ఎంతో మంది క్రిస్టియన్లు చచ్చిపోయారు, హిందువులు చచ్చిపోయారు. అక్కడున్న బిరాజ్ సింగ్ ముఖ్యమంత్రి అయితే ఎవరైతే ఉన్నారో ఆయన ప్రకటించిన విరాళం ఎంత తెలుసా? 1000 రూపాయలు. కుటుంబానికి 1000 రూపాయలు పంచిచ్చిండు. చచ్చిపోయిన వాళ్ళకి, ఇల్లులు కోల్పోయిన వాళ్ళకి, వీళ్ళందరికీ. బాక్సింగ్ చేసే అతను ఉంటాడు చూసినావా, ఆయన ఏమంటారు, బాక్సింగ్ చేసే ఆయనకి చైనాలో ఒక అవార్డు వచ్చింది. అవార్డు వస్తే ఆ వీడియో మీకు చూపిస్తా. అవార్డు వస్తే ఆయన అంటాడు, మోడీజీ మా మణిపూర్లో ఆడపిల్లగాళ్ళకి ఉండటానికి ఇల్లు లేవు, చిన్న పిల్లగాళ్ళకి తాగటానికి మంచి లేవు, పిల్లగాళ్ళు బడికి పోవటానికి స్కూళ్ళు లేవు, మేము ఉండటానికి గృహాలు లేవు, అన్ని గొడవల వల్ల ఇల్లులు కూలిపోయినాయి, చర్చిలు మసీదులు అన్ని కూలిపోయినాయి, గుళ్ళు కూలిపోయినాయి, మాకు ఇల్లులు లేవు, మీరు ఇచ్చే గవర్నమెంట్ షరతులలో మేము ఉంటున్నాం, మాకు వచ్చే ఫుడ్ అందట్లేదు నరేంద్ర మోడీజీ, మీరు ప్రధానమంత్రి కదా, మీరు వచ్చి మా మణిపూర్ వచ్చి మా రాష్ట్రాన్ని చూసి మాకు ఆర్థిక సాయం చేసి మాకు చేయండి, నేను బంగారు పథకం తీసుకొని మన ఇండియా గెలిచింది, నేను బాక్సింగ్ లో వచ్చిన మోడీజీ నువ్వు నాకు మా మణిపూర్ రాండి మోడీజీ అని చెప్పేసి అని ఆ బిల్డర్ ఎవరైతే బాక్సింగ్ బిల్డర్ ఉండో ఆయన ఎంతగానో మొత్తుకున్న వీడియో భారతదేశం కాదు ప్రపంచం మొత్తం చూసింది. ఇప్పుడున్న మన ముర్ము రాష్ట్రపతి గారు ఉండరు ముర్ము, ఆమె కూడా అక్కడే ఆ రాష్ట్రమే, ఆ తెగ చెందిన వాళ్ళే. ఈ రోజు కూడా వాళ్ళు కూడా ఆ రాష్ట్రం పోలే. నరేంద్ర మోడీ గారు భారతదేశంలో ప్రపంచ దేశంలో అన్ని దేశాలు తిరిగి వస్తుండు. మరి భారతదేశంలో ఒక భాగం అయ్యి భారతదేశంలో ఒక రాష్ట్రమైనా మణిపూర్ ఈ రోజు దాకా పోయి అక్కడ స్థితిగతులు ఉన్నాయి, ఎంతమంది చచ్చిపోయారు, వాళ్ళకి ఆర్థిక పరిస్థితులు ఏంది, ఆ బిడ్డలు ఎట్ట బతకాలా అని చెప్పేసి అని నరేంద్ర మోడీ ప్రధానమంత్రి ఉన్న అతను ఈ రోజు దాకా కూడా దాని మీద ఒక ప్రెస్ మీట్ పెట్టలేదు, ఒక స్పందన లేదు, వాళ్ళకి ఆర్థిక సాయం లేదు. 5 నిమిషాలు మాట్లాడింది దాని మీద ఢిల్లీలో.
5 నిమిషాలు మాట్లాడి ఈ రోజు దాకా కూడా మణిపూర్ పోలేదు. మణిపూర్లో ఈ రోజు దాకా కూడా హత్యలు మానమందాలు జరుగుతూనే ఉంటున్నాయి. ఇదేందని ఒక క్రిస్టియన్ పాస్టరు ఇదేంది సంఘటన, ఇటు చంపుకోవటం ఏంది, జై శ్రీరామ్ అని చెప్పేసి అని ఇటు చంపటం ఏందని చెప్పేసి మన క్రిస్టియన్ ఫాదర్ అడిగితే ఆయన గొంతు కోసి చాలా మన గుమ్మనికి ఏలాడి తీశారు అక్కడ. అలాంటి సంఘటనలు మణిపూర్లో జరుగుతుంటే ఈ భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రి, ఇప్పుడున్న రాష్ట్రపతి ముర్ము ఖాన్ గారు వీళ్ళు కూడా ఇంతవరకు అక్కడ స్పందించట్లేదు. అక్కడున్న ఇప్పుడు ఆయన అయితే ముఖ్యమంత్రి ఉండో ఈ గొడవలకి ఎన్నిటికీ కారణం బీజేపీ పార్టీ కాబట్టి నేను ముఖ్యమంత్రిగా ఉండను, రాజీనామా చేస్తానని చెప్పేసి అని బీరేర్ సింగ్, ఆయన బీరేర్ సింగ్ రాజీనామా చేసేసిండు అక్కడ. ఇప్పుడు ఆ రాష్ట్రపతి పాలన జరుగుతుంది. రాష్ట్రపతి పాలన జరిగినప్పుడు, రాష్ట్రపతి చేతులు ఉన్నప్పుడు మణిపూర్ను మీరు ఎట్ట చేయాలి? ఆ గొడవలు ఆపాలి కదా. ఆ మణిపూర్ని రాష్ట్రాన్ని ఈ భారతదేశంలో భాగమైనప్పుడు ఆ మణిపూర్ని మంచిగా మీరు డెవలప్మెంట్ చేయాలా, గొడవలు లేకోకుండా చేయాలి కదా. మళ్ళీ అక్కడ ముఖ్యమంత్రి ఎవరు? BJP party. ఆడ ముఖ్యమంత్రి బీజేపీ పార్టీ. అక్కడ వచ్చింది క్రిస్టియన్లు ఎక్కువ ఉంటారు, ఆడ కాంగ్రెస్ పార్టీ కోట్లు వేస్తారు. బీజేపీ వాళ్ళు వచ్చి ఈసారి మాకు బీజేపీ కోటేయండి, మీ మణిపూర్ని మీ ఎంతో చేస్తామని చెప్పేసి అన్నారు. పాపం వీళ్ళు నమ్మి బీజేపీ కోటేస్తే వేసిన 5 నెలలకే మణిపూర్ని మానరకండా చేసి పడిదెంగారు ఈ బీజేపీ పార్టీ వాళ్ళు. ఈ రోజు దాకా మీరు ఒకసారి మణిపూర్ గురించి మళ్ళీ ఒకసారి మాట్లాడండి. మణిపూర్ ప్రజలు చాలా తిండికి లేక, ఉండటానికి లేక నానా అవస్థలు పడి నానా ఇబ్బందులు పడుతున్నారు మణిపూర్ ప్రజలు. ఎందుకంటే వాళ్ళు కూడా మన దేశ పౌరులే, మన దేశ బిడ్డలే వాళ్ళు కూడా. మరి ఈ బీజేపీ పార్టీకి, ఈ కసాయి పార్టీకి వీళ్ళకి ఎందుకు అర్థం కావట్లేదో. నరేంద్ర మోడీ గారు, బీజేపీ పార్టీ ముర్ము ఖాన్ గారు, అక్కడ మీరైతే రాష్ట్రపతి పాలన ఉందో మణిపూర్ కూడా మీరు వెళ్ళి అక్కడ పరిష్కారం చేయాల్సిందిగా మా బహుజన ముక్తి పార్టీ ద్వారా మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం.
ఓకే, చూసారు కదా వీడియో అంతా కూడా క్లియర్ కట్గా, అంటే దేశంలో ఉన్నటువంటి ఆ కుల వివక్షత అయితే ఏదైతే ఉందో దాని గురించి కొంచెం అయినా తెలుసుకునే ప్రయత్నం అయితే చేశాను. అండ్ భవిష్యత్తులో ఇలాంటి మంచి వీడియోస్ మరికొన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఎప్పుడూ శ్రమిస్తూనే ఉంటాను. అండ్ మన ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ 10 మందికి తెలిసే విధంగా మన వీడియోస్ని పంపిస్తూ ఉండండి. అండ్ సాధ్యమైతే మీరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you.